ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. KTR నడుము విరిగింది, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ ని కామెంట్ చేయండి. లైక్ ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గాయపడ్డారు. అయితే దీంతో ఆయన కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని KTR స్వయంగా ట్విట్టర్ వేదికగా అభిమానులకు, శ్రేయోభిలాషులకు తెలియజేశారు. అంతేగాక త్వరలోనే తన పాదాలపై తాను నడుచుకుంటూ వస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా KTR ట్విట్టర్లో జిమ్లో వర్కౌట్ చేస్తుండగా వెన్నుపూసలో సమస్య తలెత్తిందని తెలిపారు. దీంతో వైద్యులను సంప్రదించగా కోలుకునేందుకు కొద్ది రోజుల సమయం పడుతుందని, అప్పటి వరకు బెడ్ రెస్ట్ అవసరం అని సూచించినట్లు చెప్పారు. చివరగా త్వరలోనే సొంత కాళ్ళపై నడుచుకుంటూ వస్తారని ఆశిస్తున్నట్లు బీఆర్ఎస్ నేత రాసుకొచ్చారు. దీనిపై KTR అభిమానులు స్పందిస్తూ తమ నేత ఆరోగ్యం గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక KTR త్వరగా కోలుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.